మామూలు గురువులు ఉన్నారు. వారికి వారి యొక్క తపశ్శక్తి వలన, వారి యొక్క అంశ వలన, వారు గురుతత్వంతో అవధూత తత్వంతో వచ్చారు కాబట్టి వారికి మనం అంతా చూడగానే ఈ బుద్ధి అనే పాత్ర బోర్లించుందా, మామూలుగా ఉందా, ఏ పదార్థంతో ఎంతవరకు నిండి ఉంది అని తెలిసిపోతుందండి. కాబట్టి వారికి సర్వజ్ఞత, భగవంతుని యొక్క లక్షణం సర్వజ్ఞత, వారికి అన్నీ తెలుస్తాయి. ఏదైనా భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఏదన్నా గడిచిపోయింది తెలుస్తుంది, ఇప్పుడు జరిగేది తెలుస్తుంది, రాబోయేది తెలుస్తుంది. ఇక సర్వసమర్థత, వాళ్ళు దేనైనా చేయగలరు. మనలో ఉన్నటువంటి మనకి లేనటువంటి మనిస్తున్నాను, వీరిని పూజిస్తున్నాను, మరి తొలగించే సమర్థత వాళ్ళకు ఉంటే మరి ఎందుకు చేయలేదు అని. ఎందుకు చేయలేదు అంటే మన కర్మను మనమే తీర్చుకోవాలి. జన్మ పరంపరగా ఇక్కడ సహస్రారంతో స్టోరేజ్ చేయబడి ఉన్నటువంటి దాన్ని శరీరం వదిలిపెట్టినా కూడా మనం వచ్చేటప్పుడు దాన్ని తీసుకొస్తూ ఉంటాం. సో మన కర్మను మనమే అనుభవించాలి. అయితే మరి కర్మను అనుభవించేటప్పుడు వీళ్ళందరినీ పూజించడం ఎందుకు అంటే ఎంతో పెద్దది అనుభవించాలి, పెద్ద కష్టం రావాలి, పెద్ద ఉపద్రవం రావాలి, ఏదో సమస్య రావాలి, అది మినిమైజ్ చేస్తారు వీళ్ళు. అంతకన్నా మనకి ఇంకేం కావాలండి? సో సర్వసమర్థులు వారు. ఇక సర్వవ్యాపకత్వము. షిరిడి సాయిబాబా వారు ఒక కుక్కకి భోజనం, ఒక లక్ష్మీబాయి షిండేని అడుగుతారు, అక్క నాకు ఆకలేస్తుంది, తొందరగా ఏమన్నా పట్టుకురా అంటారు. ఆవిడ అమ్మో స్వామి అడిగారు కదా, బాబా అడిగారు కదా అని గబగబా రొట్టెలు కూర చేసుకొస్తారు. అక్కడ ఉన్న కుక్కకు పెడతారు ఆయన. నేను నీకోసం కదా తెచ్చాను, ఆయన కుక్కకు పెట్టావేంటి అని అంటారు ఆవిడ. వెంటనే త్రేంచి నాకు కడుపు నిండా పెట్టావక్క, దాని ఆకలి తీరితే నాకు తీరినట్టే అంటారు. అలాగే ఒక భక్తుడు మా ఇంటికి రండి స్వామి, మా ఇంటికి రండి స్వామి అని బాబాని అడుగుతూ ఉంటారు. నేను వస్తాను, నువ్వు నన్ను గుర్తుపడతావా అని అడుగుతారు ఆయన. ఆ అబ్బా నేను గుర్తుపడతాను, నేను గొప్ప భక్తుడిని కదా, నేను గొప్ప శిష్యుని కదా అంటారు ఆయన. అన్నప్పుడు సరే వస్తాను, నేను భోజనానికి వస్తానని చెప్తారు. ఈయన రకరకాల వంటలన్నీ చేసుకుని ఈ గుమ్మంలో వెయిట్ చేస్తారు, స్వామి బాబా వస్తారు. దొడ్డు గుమ్మంలోంచి గేదె వెళ్ళిపోయి వంటింటి దగ్గర ఆ పోనీలు అని చెప్పి వాళ్ళ స్వీట్ అనమాట, అవి తినేస్తుంది గేదె. ఈయన కొట్టాడు, గేదె వెళ్ళిపోయింది. చూశాడు చూశాడు, చాలా టైం అయిపోయింది. ఈయన వచ్చారు బాబా దగ్గరికి, మసీద్ దగ్గరికి వచ్చి, ఏంటి వస్తానన్నా నువ్వు రాలేదేంటి అంటే, వస్తే కర్రించుకుంటావు కదా అని ఈ కఫ్నీని ఎత్తి చూపించారు ఆయన. అది ఇబ్బంది, ఎందుకంటే పూర్వం మటన్ వేసుకుని ఎంతసేపు అన్నా కూర్చునేవారు, ఇప్పుడు కుర్చీలో కూడా కూర్చోలేకపోతున్నాం. ఇక భగవాన్ అంటానికి ఆ మూడు లక్షణాలు వెంకటేశ్వరంలో ఉన్నాయి. ఆయన భగవంతుడే. మరి దత్త అవతారం అని చెప్తున్నాం, అవధూత అని చెప్తున్నాం. మరి దత్త అవతారం అయినప్పుడు దత్తుల్లో ఉన్న లక్షణాలు కూడా ఈయనలో ఉండాలి కదా. దత్తుల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే గొప్ప లక్షణం స్మతృగామి. స్మతృ అంటే స్మరించుకోవడం. దత్త, సాయి, వెంకయ్య అని తలుచుకోవడం. స్మతృగామి ఆగామి వచ్చేస్తాడట. వీళ్ళు నన్ను తలుచుకున్నారే, వీళ్ళకి నేను ఏమన్నా చెయ్యాలి. దత్తుల్లో ఉన్న గొప్ప లక్షణం అమ్మాది. వీళ్ళు నన్ను తలుచుకున్నారు, వీళ్ళకి ఏమన్నా చేయాలి. మన చుట్టూ జరుగుతూ ఉంటారట. మన కళ్ళు దాన్ని గ్రహించలేవు కదా, మనం చూడలేము, కానీ వాళ్ళు మన చుట్టూ తిరుగుతూ ఉంటారట. వెంకటేశ్వర అంటూ ఉండేవారట, వెంకటేశ్వర పేరు మీద అడగండి అయ్యా 3 రెట్లు ఇస్తాను అంటే ఆయన పేరును తలుచుకొని ఏమన్నా అడిగితే 3 రెట్లు ఇస్తారట. మనం అడిగింది ఇవ్వడమే కాబట్టి అడిగిన దాన్ని ఎక్కువగా ఓం నారాయణ ఆదినారాయణ అనండి అందరూ ఒకసారి. అది అంతలా ఇచ్చేవారట. ఇక దత్తుల్లో ఉన్నటువంటి లక్షణం, అవధూత లక్షణం బాల ఉన్మత్త పిశాచ. వాళ్ళు చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తారు, పిచ్చోళ్ళలాగా కనిపిస్తారు, పిశాచం పీడించుకున్నట్టు మనల్ని ఒక్కొక్కసారి పీడించుకుంటారు. కూడా వచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఏదో ఒకటి విసిగిస్తూ మనల్ని. వెంకటేశ్వర వారు మొట్టమొదట ఎలా ప్రకటనయ్యారట? తలకి పిచ్చి పిచ్చి గుడ్డలన్నీ చుట్టుకుని ఒక చిన్ని అంగవస్త్రంతో. అటువంటి ఆయనకి బాలునికి మనం ఎలాంటి ఉన్నా వాళ్ళకి నిమిత్తం లేదు. ఇందాక స్వామి వచ్చారు, దుర్గయ్య స్వామి బాలరూపం. అలాగే వెంకయ్య స్వామి వారు దత్తుల యొక్క అంశానికి నాద సాంప్రదాయంలో భిక్ష, ధుని ఈ రెండు కూడా నాద సాంప్రదాయంలో ఉంటాయి. ఈ నాద సాంప్రదాయంలో ఉన్నటువంటి రెండు లక్షణాలు భిక్షాదుని వెంకటేశ్వర వారు కూడా వెలిగించారట. వెంకటేశ్వర మొట్టమొదటి ప్రకటమైంది చిన్ని అంగవస్త్రాన్ని చుట్టుకుని, గుడ్డ పిల్లికల్ని రకరకాల తాడుల్ని బుర్ర చుట్టూ చుట్టుకుని, ఒక చిన్న మట్టి కొండలో కొంచెం నిప్పులు పెట్టుకుని ఇలా చంకకి ఒక తాడేసి తగిలించుకుని కనిపించారట ఆయన. అంటే అటువంటి నిరాడంబరులు ఈ యొక్క వేషధారణతో వాళ్ళకి కూడా నమ్మమేమో అని మన సంశయాత్మకం కదా, అందుకని ఆయన రాసి కూడా ఇచ్చి మనకి కన్ఫర్మేషన్ ఇస్తున్నారు అనమాట. అటువంటి వెంకయ్య స్వామి ఈ దత్త అవతారాలన్నీ కూడా ఎక్కడ ఏది అవసరమో అప్పుడల్లా అవతరించారండి. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరిగిపోలేదు, ఎక్కడ పడితే అక్కడ అవతరించలేదు. షిరిడి బాబా వారు ఒక హిందూ ముస్లింలు ఐక్యత కోసం ఒక మారుమూల షిరిడిలో ఆయన అవతరించారు. మన వెంకయ్య స్వామి చుట్టూ పేదవారు ఉన్న చోట, వాళ్ళకి వైద్య సదుపాయం లేని చోట వారికి అన్ని సమకూర్చడం కోసం ఈ గుడిని నేను శుభ్రం చేస్తున్నాను, నా అనే ఇంటిని అంటి పెట్టుకుని ఏమైనా చెత్త చెదారం ఉంటే మీరు తుడిచేయండి స్వామి అని ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ అంటూ చీపురు పుచ్చుకొని ఇల్లంతా తుడుచుకోవడమా. మూల మూలలా ఉండేటటువంటి చెత్తే కాదు, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. మీ ఇల్లు ఎప్పుడు కూడా మీరు ఇలా చేసినాడు మీ ఇంట్లో ఎవరైనా అడుగు పెడితే, బా మీ ఇంట్లోకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉందమ్మా, ఎంత హాయిగా ఉందమ్మా అంటారు. అనకపోతే నన్ను అడగండి. అది అయిపోయిన తర్వాత ఏం చేస్తామా, గిన్నెలు తోముకుంటాం కదా. వెంకటేశ్వర స్వామి, ఈ పాత్రల్ని నేను శుభ్రం చేస్తున్నాను. నా బుద్ధి అనే పాత్ర, బుద్ధి అనే పాత్రలో ఎన్ని అంట్లు అంటుకుని ఉంటాయో, బుద్ధి అనే పాత్రని మీరు శుభ్రం చేయండి వెంకటేశ్వర స్వామి, నేను ఈ పాత్ర తోముతున్నాను అని చెప్పుకుని ఓం నారాయణ ఆది మీరు తోమేదాకా మీకు శ్రమ ఉండదు. ఎన్ని అంట్లైనా ఎంచక్కా తోమేయగలుగుతారు, శ్రమ ఉండదు. అందులో తిన్న ఉంటుంది ఏమో. తర్వాత బట్టలు ఉతుక్కుంటాం కదా, స్వామి ఈ బట్టల్ని నేను ఉతుకుతున్నాను, నా మనస్సు అనే వస్త్రాన్ని మీరు బండకేసి బాది శుభ్రం చేసేయండి. ఎందుకంటే మనసుకి చాలా మురుగులు ఉంటాయి. అది ఇలా చూడండి, ఉదయం కట్టుకున్న బట్ట మధ్యాహ్నానికి మాసిపోతుంది. అలాగే మన మనస్సు కూడా క్షణ క్షణానికి మారిపోతూ మాసిపోతూ ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు శుభ్రం చేయండి స్వామి అని చెప్పుకుని ఓం నారాయణ ఆదినారాయణ ఉతికేయండి అమ్మా. ఆ బట్టలు వేసుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇది మనం చేసేటటువంటి సాధన కదా. దీనికి ఎవరు అడ్డు చెప్పరు. మా ఆయన ఒప్పుకోడండి సత్సంగాలకు వెళ్తాను, మా అత్తగారేమో పారాయణ చేస్తూ కూర్చుంటే తిడుతుందండి, ఇదేమీ లేదు. మనం మనం చేసుకునేది. కుదిరితే మీకు ఇబ్బంది లేకపోతే పైకి చేసుకోండి ఆ నామం. ఎందుకంటే శబ్దానికి గొప్ప శక్తి ఉంది. ఆ శబ్దం వల్ల మన ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీతో వస్తుంది. మీరు ఎక్కడన్నా ఇప్పుడు మనమే ఇక్కడ కూర్చుని స్వామి ఆధ్వర్యంలో ఓం నారాయణ ఆది నారాయణ ఒక 5 నిమిషాలు అందరం కలిపి అన్నాం అనుకోండి, అంటూ ఉండగా కనుక లేటెస్ట్ కెమెరాలతో కనుక ఫోటో తీసినట్లయితే చిన్న చిన్న నక్షత్రాలు స్పార్కుల్లా పడతాయి. ఏంటి అంటే నామ పారాయణకు ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అది. కాబట్టి మీరు ఓం నారాయణ ఆది నారాయణ అని నామం చేసుకుంటూ చక్కగా పనులు చేసుకోండి అమ్మా. అలాగే ఉదయం సాయంత్రం కూడా మీరు పక్క మీద లేచి మీ పనులు ఏ రోజు ఏ టైంకి అయితే లేస్తారో ఆ టైంకి ఒక 20 నిమిషాలు అరగంట ముందో లేవండి. మీరు పక్క మీద మంట వేసి కూర్చోండి. నేను మొహం కడుక్కోలేదు, నా బట్టలు బాగాలేదు అనుకోవాల్సిన పని లేదు. మంట వేసి కూర్చోండి. ఒక 4-5 సార్లు వెంకటేశ్వర స్వామిని తలుచుకుని ఓం నారాయణ ఆదినారాయణ అనండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చోండి. మీరు కూర్చోగలిగినంతసేపు చక్కగా మళ్ళీ లేచి కళ్ళు తెరుచుకుని ఒకసారి స్వామి ఒక దండం పెట్టుకుని మళ్ళీ ఓం నారాయణ ఆదినారాయణ 5 సార్లు అనుకుని మీ పనుల మీద మీరు వెళ్ళిపోండి. సేమ్ ఇదే మళ్ళీ పడుకునే ముందు కూడా చేయండి. అది ధ్యానం అనేది భగవంతుణ్ణి మనం చేరే అన్ని మెట్లలోకి ఫైనల్ మెట్ అది.
పూజ, స్తోత్రము, జపము, హోమాలు, యజ్ఞాలు ఎన్నింటికన్నా పైమెట్టు ధ్యానం. నామ జపము చేస్తున్నాం, ధ్యానానికి వెళ్తున్నాం. ఇది దీనికి ఎవ్వరు మనల్ని కంట్రోల్ చేయలేరు. మనం ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని కూడా లేదు. సంసారంలో ఉంటూ మన బాధ్యతలు మనం నెరవేరుస్తూ మనం ఈ చేసుకున్నట్లయితే మనం కుటుంబంలో ఉంటూ ఈ సంసారంలో ఉంటూ మనం గొప్ప సాధనకి వెళ్ళి వారిని అర్థం చేసుకుంటూ, అంటే స్వామి యొక్క బోధన చదవండి. వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా మంచి పుస్తకాలు బోర్డు ఉన్నాయి, అవి చదవడానికి ప్రయత్నించండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ స్వామి గురించి ధ్యానం చేస్తూ ఉన్న టైంలోనే మనం ఎలా వెళ్ళాలో వారే మనల్ని గైడ్ చేస్తారని తెలియజేస్తూ ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు నేను ఒక ముఖ్యమైన వ్యక్తికి కృతజ్ఞతలు తెలియచేయాలండి. సాయి గారు ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం మా ఇంటికి వచ్చారు. వారు ఎవరో నాకు తెలియదు, మరి ఎవరు చెప్పారో తెలియదు, వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికి నేను ఇంకా అప్పటికి స్నానం చేయకుండా ప్రొద్దుట పనులు చేసుకుంటూ, ఇంట్లో పొద్దున్నే పనులు చేసుకుంటూ ఎలా ఉంటామంటే అప్పలమ్మలా ఉంటాం, బయటకు వస్తే చక్కగా రెడీ అవుతాం. కానీ అలా ఉన్న టైంలో ఆయన వచ్చి, అక్క నువ్వు లక్ష్మీబాయి షిండేవి అన్నారు. మరి అక్క లక్ష్మీబాయి షిండే అంటే మరి ఆయన ఎవరండి? సాయి గారే కదా, సాయిబాబాయే కదా. వారు ఆ క్షణం నుంచి కూడా నా చేయి వదలలేదండి. అంటే భౌతికంగా కాదు, అది సాధనాపరంగా ఎందరో అవధూతుల్ని పరిచయం చేశారు నాకు, ఎన్నో విషయాలు చెప్పారు, ఎన్నో పుస్తకాలు ఇచ్చారు. ఎక్కడ ఎవరు ఉన్నా, ఎక్కడ ఎటువంటి విషయాలు జరిగినా అక్క అంటూ నాకు తెలియజేస్తూ ఉంటారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రాజస్వామి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి గురువులకు, అవధూతలకు అందరికీ కూడా శిరస్సు వంచి పాద నమస్కారాలు చేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం చేసుకుంటున్నానమ్మా. జై సాయిరాం, జై గురుదేవ దత్త.
ధన్యవాదాలండి జయశ్రీ గారు. అలాగే వెదిరేశ్వరం నుంచి విచ్చేసినటువంటి పార్వతి మాతాజీ గారు, వారిని వేదిక వద్దకు ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కర